నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వరంగల్ జిల్లా కమ్యూనిస్టులే దేశానికి సరైన ప్రత్యామ్నాయమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కళ్లపల్లి శ్రీనివాసరావు అన్నారు. వరంగల్ నగరంలోని కొత్తవాడలో పార్టీ మండల స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు ముగింపు కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దేశంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో వామపక్షాలు బలోపేతం కావాల్సిన అవసరం ఉందన్నారు. కులం, మతం పేరుతో రాజకీయ లబ్ధి పొందాలని చూసే పార్టీలకు కాలం చెల్లిందన్నారు. లౌకిక దేశమైన భారతదేశంలో ఎన్నటికైనా మత రాజకీయాలు, మతోన్మాద శక్తులు అంతరించిపోక తప్పదన్నారు.
అనేక వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని రాజకీయ శిక్షణ తరగతుల్లో ఎన్ని పనులున్నా వదిలిపెట్టుకొని ఒక కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తగా ఇక్కడికి వచ్చేటువంటి బోధకులు బోధించినటువంటి అంశాలను మనం గుర్తెరిగి రానున్నటువంటి రోజుల్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చేటువంటి ప్రజా పోరాటాలలో చురుకుగా పాల్గొనేందుకు ఒక సుశిక్తులైనటువంటి కార్యకర్తలుగా తయారై మనం ఇక్కడి నుండి ఈ పూట వెళ్ళబోతా ఉన్నాం. మరి బయట సమాజంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా మరి గుర్తెరిగి గుర్తించి ఆ సమస్యల పైన పోరాడేటువంటి సందర్భాల్లో మనకు ఎదురయ్యేటువంటి ప్రశ్నలకు సరైనటువంటి సమాధానం చెప్పగలిగేటువంటి స్థాయికి ఎదిగేటువంటి కార్యకర్తలుగా మీరు ఈరోజు ఎదిగారని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నాను. మరి మనం చూస్తా ఉన్నాం, ఎన్నికలకు ముందు అనేక మంది అనేక పార్టీలు మన ముందు అనేక వాగ్దానాలు చేసి ఎన్నికల తదనంతరం ప్రజా సమస్యలను పట్టించుకోకుండా, ప్రజా సమస్యలు పరిష్కరించకుండా కాలయాపన చేస్తూ మన పట్ల వివక్షత చూపెడుతూ మన సమస్యలను పరిష్కరించకపోవడం వల్ల మనం ఆ సమస్యలను పరిష్కరించడం కోసం పోరాటాల మార్గాలను అన్వేషించి అటువైపు మనం పోయేటువంటి సందర్భాలలో మనకు అనేకమైనటువంటి సమస్యలు ఎదురయ్యేటువంటి వాటిని ఎదుర్కొంటూ మనం మన కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం కోసం మనందరం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఆసన్నమైన చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం అందరం కూడా రెక్కాడితే డొక్కాడేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కార్మికులు ఇక్కడ ఎవరు కూడా ఎవరో ఒక్కరో ఇద్దరు మరి ధనవంతులో ఉంటే ఉండవచ్చు, కానీ అందరం కూడా పనిచేసుకొని బతికేటువంటి వాళ్ళమే ఉంటాం. అనేకమైనటువంటి వృత్తులలో ఉన్న వాళ్ళం ఇక్కడ మనం అందరం ఉన్నాం. అనేకమైనటువంటి సమస్యలు మనకు వృత్తిపరంగా కానీ ఇతర మరి పనులకు పోయినప్పుడు కానీ, కార్మిక సమస్యలు కానీ అనేకమైనటువంటి సమస్యలకు మనకు ఎదురయ్యేటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా మనం పరిష్కరించుకోవడం కోసం మనం కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చేటువంటి పిలుపులలో అగ్రభాగాన నిలబడి మనం మన పోరాటాలలో మనం మన సుశక్తులైనటువంటి కార్యకర్తలమని మన పార్టీ గుర్తించే విధంగా మనం నాయకులుగా ఎదగడం కోసం మనందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి అనేకమైన సమస్యల పరిష్కారం కోసం మీరందరూ కూడా పనిచేస్తారని చెప్పి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఆదాని అంబానీ ఆదాయం. మరి మనం కూలీ చేస్తే ఎంత వస్తుంది? 200, 300, ఎక్కువ ఎక్కువ వస్తే 1000 రూపాయలు వస్తాయి, అంతేనా? మరి ఎందుకు ఇది వ్యత్యాసం? ఎందుకు వ్యత్యాసం? ఈ దేశంలో అంబానీ ఈ దేశంలో పుట్టిండు, మనం ఇదే దేశంలో పుట్టినాం. మరి ఆయనకెందుకు అట్లా జేబులు నిండుతాయి, బిల్డింగ్లు పెరుగుతాయి, మనం ఎందుకు ఇట్లున్నది? ఈ వ్యత్యాసం పోవాలనేదే మన పోరాటము. ఈ వ్యత్యాసం పోవాలి. ప్రజల ఈ దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా ప్రజలకు చెందాలి, మన సంపద. ఈరోజు గవర్నమెంట్ బడులు, ప్రైవేట్ బడులు, ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్. మనకు రోగం వస్తేనే ఎంజిఎం పోతాం మనం. పైసలు వాళ్ళు ఎక్కడికి పోతారు? ఇక్కడ హైదరాబాద్ పోతారు, యశోద హాస్పిటల్, ఇంకా ఏదో ఉన్నదట, AIG ఏదో ఉంది అక్కడ, గచ్చిబౌలి, బంజారాహిల్స్, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. అలా బిల్లులు రోజుకు 20 లక్షలు 30 లక్షలు అవుతుంది బిల్లు. వాళ్ళేమో అక్కడికి పోతారు, మనం ఎంజిఎం పోతాం. ఇలా డాక్టర్లు ఉండరు, ఇలా ఏముండయి. మరి ఈ వ్యత్యాసం ఉందా లేదా? ఎందుకు వ్యత్యాసం? వాళ్ళు ఇక్కడ పుట్టిన వాళ్ళే, మనం ఇక్కడ పుట్టిన వాళ్ళమే. వాళ్ళ రక్తం ఎర్రగానే ఉంటది, మన రక్తం ఎర్రగానే ఉంటది. మరి ఎందుకు వ్యత్యాసం ఈ దేశం లోపల? ఇట్లాంటి వ్యత్యాసం పోవాలి. ఈ దేశ ప్రజలందరూ సమానము. ఈ దేశంలో పుట్టినటువంటి వాళ్ళందరికీ సమాన హక్కులుంటాయి. వాళ్ళకు ఏ హక్కులుంటాయో మనకు అదే హక్కులుంటాయి. సమాన హక్కుల కోసం పోరాటం చేస్తున్నదే భారత కమ్యూనిస్ట్ పార్టీ. మన సిద్ధాంతం మార్క్సిజం లెనినిజం. అంటే మార్క్స్ అనే సిద్ధాంతకర్త ఈ సిద్ధాంతాన్ని చెప్పిండు. ఆ సిద్ధాంతంకి అనుకూలంగా మన పార్టీ పుట్టింది. మన సిద్ధాంతం మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం. కొంతమంది అంటారు, ఏ మార్క్స్ అంటే మన దేశంలో కాదు, ఎక్కడో పుట్టినంటారు. మార్క్స్ అనేటి ఆయనే మన దేశస్థుడు కాదు, లెనిన్ అనేటి ఆయన మన దేశస్థుడు కాదు, యాంగిల్స్ లేకపోతే స్టాలిన్ వాళ్ళంతా మన దేశస్థులు కాదు, వాళ్ళు విదేశీయులు. ఈ మార్క్సిజం లెనినిజం విదేశీ సిద్ధాంతం, మన సిద్ధాంతం కాదని చెప్పి మన వ్యతిరేకులు చెప్తారు.
మనం అడుగుతా ఉన్నాం ఈరోజు, ఇప్పుడు ఈ లైట్లు ఉన్నాయి, కరెంట్ ఉన్నది, ఎవరు కనుగొన్నారు?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.